జమ్మూ కాశ్మీర్లోని ప్రముఖ పర్యాటక ప్రదేశం పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఇరవై ఏడు మందికి పైగా మృతి చెందడం పట్ల దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. ఈ ఘటనను ఖండిస్తూ Madanapalle లో జనసేన పార్టీ రాయలసీమకో కన్వీనర్ గంగారపు రామదాస్ చౌదరి ఆధ్వర్యంలో నిరుగట్టువారిపల్లిలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యువసేన వ్యవస్థాపకులు లోకేష్ కంచర్ల చింటూ మాట్లాడుతూ అమాయక పర్యాటకులపై జరిగిన ఈ దాడి పాశవికమైందన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ గాయపడినవారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జంగాల శివరాం, ఫజీల్, కృష్ణారెడ్డి, కంచర్ల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని భారతదేశ స్విట్జర్లాండ్ గా గుర్తింపుగాంచిన పహల్గాం అనే ఒక ప్రాంతంలో, ప్రముఖ పర్యాటక ప్రాంతంలో పక్కా ప్రణాళికలతో ఏదైతే మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియా పర్యటనలో ఉంటే, అదేవిధంగా ప్రపంచంలోని అగ్రదేశంగా అగ్ర అగ్రదేశంగా పేరుగాంచినటువంటి అమెరికా ఉపాధ్యక్షులు మన భారతదేశంలో పర్యటన చేస్తుంటే దీన్ని చూసి ఓర్వలేక కొందరు తీవ్రవాదులైతే, ముఖ్యంగా పాకిస్తాన్ దేశానికి చెందినటువంటి వారు ఎవరైతే పర్యాటకులు ఉంటారో పాపం ఏమీ తెలియని అమాయకులు ఏదో ఈ వేసవి కాలంలో చల్లగా ఉంటుందని ఆ ప్రాంతానికి వెళితే నిర్దాక్షిణ్యంగా బాధాకరమైన విషయం ఏమంటే దుస్తులు తీసి వీరు ఒక మతానికి చెందిన వాళ్ళ కాదా అని తెలుసుకొని కాల్చి చంపడం నిజంగా చాలా బాధాకరం. నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఇది ప్రధానంగా ఏంటంటే ముస్లిమ్స్ అనే వాళ్ళని నేను చాలా అభిమానిస్తాను. ఎందుకంటే ఈ Madanapalle లో మత సామరస్యానికి పేరు అనేది మదనపల్లి. ఎందుకంటే నా చిన్నతనం నుంచి నాకు ఎంతో మంది స్నేహితులు కూడా ఉన్నారు. ఎవరు కూడా నిజమైన ముసల్మాన్ అనేవాడు రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తాడు, అబద్ధం చెప్పడు, నిజాయితీగా బతుకుతాడు, ఏదో ఒక పని చేసి కడుపు నింపుకొని బతికేవాడు నిజమైన ముసల్మాన్. కానీ ఆ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో మన భారతీయుల్ని చంపారో వాళ్ళు సంకరజాతి వాళ్ళని నేనైతే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి మన ప్రధానమంత్రి, అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, వీరందరూ కూడా వాళ్ళందరినీ కఠినంగా శిక్షిస్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మా ఒంగోలు జిల్లా అధికార ప్రతినిధి ఎవరైతే వీరయ్య చౌదరి గారు ఉన్నారో వారికి కూడా ఈ సందర్భంగా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరొక్కసారి జనసేన పార్టీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాయలసీమ కో కన్వీనర్ శ్రీ గంగారు ప్రాంత చౌదరి గారి ఆధ్వర్యంలో నేడు నీరుటవల్లి ప్రాంతంలో ఈ నిరసన తెలియజేయడం నిజంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
ఇలా.